Hi friends, I'm back with another video. ఈరోజు ఈ వ్లాగ్ లో వచ్చేసి నెల్లూరు ఫేమస్ చేపల పులుసు మా అమ్మమ్మ చేత చేపిస్తాను. మా అమ్మమ్మ చాలా బాగా చేస్తుంది. ఇక్కడే పెన్నా రివర్ ఉంది. సో అక్కడికి వెళ్ళి చేపలు అయితే తీసుకొని వచ్చి దాన్ని ప్రిపరేషన్ అయితే చేద్దాం. వర్షం స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడే తీసుకుని వద్దాం అనుకున్నాను, వర్షం అయితే వస్తా ఉంది. చినుకులు. ఈ వర్షంలో నది దగ్గరికి వెళ్ళి చేపలు తీసుకురావాలి. ఇక్కడ పెన్నా రివర్ కి దగ్గరలో ఉన్నాము. పెన్నా బ్యారేజ్ దగ్గరికి అయితే మనం వెళ్తా ఉన్నాం అనమాట. సో చూద్దాము, అక్కడ కూడా ఏంటంటే ఫిషింగ్ చేస్తూ ఉంటారు. ఒకవేళ కనుక అక్కడ ఉంటే అక్కడే తీసేసుకుంటాము, లేదంటే వేరే ఇంకో ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్ళి అక్కడైతే ఉంటాయి మ్యాక్సిమం. సో ఇక్కడ లేకపోతే అక్కడికి వెళ్ళి పర్చేజ్ చేస్తాం అనమాట.
ఇదే నెల్లూరు బ్యారేజ్. సో లోపలికైతే వెళ్ళి చూస్తున్నాము. ఇక్కడైతే వీళ్ళు పడతా ఉన్నారు చేపల్ని. లాంగ్ నుంచి అయితే కనిపించట్లేదు సరిగ్గా. చాలా మంది అయితే ఉన్నారు చూడండి అక్కడ.
ఇక్కడైతే ఫిషింగ్ చేస్తున్నారు కానీ ఎవరు ఇక్కడైతే అమ్మట్లేదు. మేబీ ఇంకా టైం పడుతుందేమో. సో ఇందాక నేను చెప్పాను కదా, సో ఇక్కడ లేకపోతే ఇంకో దగ్గర దొరుకుతుంది. సో ఇప్పుడు అక్కడైతే మనం వెళ్ళి ఒకసారి చెక్ చేద్దాము. ఇప్పుడైతే నేను బుచ్చికి వెళ్తా ఉన్నాను. మనకి ఇక్కడైతే ఒక రిజర్వాయర్ ఉంది. సో ఆ రిజర్వాయర్ లో మనకి ఎక్కువగా చేపలు అవన్నీ పడుతూ ఉంటారు. సో చూద్దాము, ఎన్ని రొయ్యలు గుంటలు. బుచ్చిలో రొయ్యలు చేపలు ఎంత బాగా హార్వెస్టింగ్ చేస్తూ ఉంటారు. మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్.
हाँ
సో చూద్దాము, ఈ రోజు చేపనైతే కొంటాను, చేప పులుసు పెట్టిస్తానో లేదో తెలియట్లేదు.
पकड़ता है यार, बड़ा है मेरा
వర్షం అయితే ఎక్కువ అయిపోయిందని చెప్పి మేము షెల్టర్ పక్కకి బైక్ని అయితే ఆపి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. చూడండి అసలు ఆగకుండా కురుస్తూనే ఉంది. ఇప్పుడు కొద్దిగా తెరపిచ్చింది, ఇంకా స్టార్ట్ అవుదాము.
వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, ఆగకుండా కురుస్తూనే ఉంది. అయినా కూడా ఆగలేదు, ఎందుకంటే బుచ్చి దాకా అయితే వచ్చేసాము. సో ఇంకొద్ది దూరంలో ఒక 2-3 కిలోమీటర్స్ లో అయితే ఆ చేపలు అమ్మే ప్లేస్ అయితే ఉంటది. అందుకోసం అని చెప్పి వర్షంలో వెళ్ళిపోతా ఉన్నాము.
ఇంత కష్టంగా ఏ రోజు ఈ చేపలు అయితే కొనలేదు. బట్ ఈరోజు లాగ్ చేద్దామని అనుకున్నాను. ఇంకా స్టార్ట్ అయినప్పటి నుంచి వర్షం పడుతూనే ఉంది. సో ఇంత కష్టంలో కూడా నేను మీకు ఆ లాగ్ అయితే చూపిద్దామని చేస్తా ఉన్నాను. సో మీరందరూ ఈ నా ఛానల్ అయితే ఆ రోజుకు ఒక వీడియో అయితే మ్యాక్సిమం నేను అప్లోడ్ చేస్తా ఉన్నాను. సో ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు వీలైనంత మందికి షేర్ చేయండి. అండ్ ఎవరైనా నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకైతే నా ఛానల్లో 300 అండ్ చేంజ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఒక 10 ఇయర్స్ నుంచి అయితే నేను ఈ ఛానల్ని రన్ చేస్తా ఉన్నాను. సో వీడియోస్ అప్లోడ్ చేస్తా ఉన్నాను. సో అందుకోసమైనా కదా మీరందరూ మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నా వీడియోస్ అయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ఫ్రెండ్స్, ప్లీజ్.
నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సో ఇది బుచ్చి సెంటర్ అన్నమాట. సో ఇక్కడి నుంచి మనం స్ట్రైట్ గా వెళ్ళిపోతే ఇదే హైవేలో సో మనకైతే ఆ చేపలు ఎన్ని అమ్ముతా ఉంటారు. ఇక్కడ నుంచి మీకు బుచ్చి దాటిన తర్వాత మీకు చూసుకుంటా వెళ్తే right side left side road పక్కనే ఉంటాయి అన్నమాట ఈ చేపలు ఎన్ని అమ్మే షాప్స్. ఇదే ఫ్రెండ్స్ ఆ టోల్ గేట్ అయితే. ఆ టోల్ గేట్ దాటిన తర్వాత కొద్దిగా ముందరికి వెళ్తే మనకి ఇది రిజర్వాయర్ అయితే ఉంటది. నేను ఎక్కువగా చేపలను అయితే తిన్ను, నాకంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. మీకు చూపిద్దామని చెప్పి ఆ ఇంట్రెస్ట్ అనేది చేపిస్తా ఉన్నాను. అదిగోండి ఫ్రెండ్స్, అదే రిజర్వాయర్ ఆ లాస్ట్ లో కనిపిస్తా ఉంది అనుకుంటున్నాను. రిజర్వాయర్ నీళ్ళు అయితే ఫుల్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక 3-4 డేస్ నుంచి అయితే వర్షం పడతా ఉంది. సో అందుకోసం అని చెప్పి నీళ్ళు అయితే ఫుల్ గా ఉన్నాయి. ఇది కనిగిరి రిజర్వాయర్. ఇక్కడైతే కొద్దిగా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, కానీ బొచ్చులు ఉన్నాయో లేవో తెలీదు. ఈ చేపలను అయితే ఇట్లా కోసేస్తా ఉన్నారు నీట్గా. మొత్తం దానిపైన ఉన్న చర్మం మొత్తం అయితే బ్లేడ్ తోటి నీట్గా కోసేస్తా ఉన్నారు.
ఎంత నీట్గా కత్తిది కూడా చాలా షార్ప్ ఉన్నట్లుంది. మొత్తం చర్మం అయితే నీట్గా వచ్చేస్తా ఉంది. సో అది కట్ చేయాలన్నా కూడా కొద్దిగా ఎక్స్పీరియన్స్ అయితే కావాలి ఫ్రెండ్స్, మన వల్ల అయితే కాదు. సో అట్లా మొత్తం చర్మం అంతా వచ్చేసిన తర్వాత అక్కడ కత్తిపీట మీద అట్లా ముక్కలు అయితే కోస్తూ ఉంటారనమాట. సరే ఫ్రెండ్స్, చూడండి ఫిష్ పీసెస్ ఎలా నీట్గా అయితే వచ్చాయో.
నేను 3 చేపలు అయితే తీసుకున్నాను. ఆ 3 చేపలు వచ్చేసి ఒక 11 కేజీల దాకా అయితే నాకు వెయిట్ అయితే పడింది.
సో ఈ విధంగా అయితే ఇక్కడ కట్ చేసిన పీసెస్ని అలా ప్యాకింగ్ చేస్తారు. అంతా పీసెస్ కట్ చేసిన తర్వాత మనకైతే 3 కవర్లు వచ్చినాయి, 2 బొచ్చులు, ఒకటి గెండె అయితే తీసుకున్నాము. సో మనకైతే ఇప్పుడు ఈ 3 కలిపి ఒక 2000 దాకా అయితే మనకి పడింది. నెక్స్ట్ ప్రిపరేషన్ బ్లాగ్లో అయితే కలుసుకుందాము. So please subscribe to my channel, ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబర్స్ని అయితే పెంచండి ఫ్రెండ్స్. బాయ్.